Hi viewers, welcome to K M Cine Talks. Kannappa మూవీలో సూపర్ స్టార్ రజనీకాంత్ చేయబోతున్నారా, చేశారా, అసలు చేయలేదా అనేది ఒక క్లారిటీ అయితే ఇద్దాం. ఎందుకనంటే రీసెంట్గా kannappa movie ప్రమోషన్కి సంబంధించి హీరో మంచు విష్ణు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సూపర్ స్టార్ రజనీకాంత్ను కూడా ఆ పాత్రకు తీసుకునే ఉద్దేశంతో మాట్లాడాము అని చెప్పి చిన్న హింట్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే kannappa movie అనేది ఇప్పటికే కూడా సినిమా షూటింగ్ పూర్తి చేసుకుంది. ప్రీ ప్రొడక్షన్ వరకు, పోస్ట్ ప్రొడక్షన్ వరకు వరకు కూడా పూర్తి స్థాయిలో ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ నెల అంటే జూన్ ఇరవై ఏడవ తారీఖున ఈ kannappa movie అనేది దాదాపుగా ఐదు ఆరు భాషల్లో దేశవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ సినిమాలో ఇప్పటికే కూడా చాలా కీలకమైన నటులు ఇటు తెలుగు ఇండస్ట్రీ కానీ, తమిళ ఇండస్ట్రీ కానీ, కన్నడ ఇండస్ట్రీ కానీ, ఇంకోవైపు బాలీవుడ్ నుంచి కానీ చాలా కీలకమైన నటుల్ని ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క నటుడిని అయితే తీసుకురావడం జరిగింది. మంచు మనోజ్ తన కెరియర్లోనే ఇదొక బిగ్గెస్ట్ ఫిల్మ్ అని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ సక్సెస్ అవుతుందా లేదా అనేది అది సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం చెప్పవలసి ఉంది. కానీ ఇప్పటికే కూడా సినిమా అనేది కొంత ప్రమోషన్ల నేపథ్యంలో ఇప్పటికే కూడా స్పీడ్ పెంచింది. రీసెంట్గా గుంటూరులోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయడం జరిగింది. ఆల్రెడీ మంచు విష్ణు కూడా ప్రమోషన్ల నేపథ్యంలో చాలా ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆ సినిమాలో అంటే kannappa మూవీలో రజనీకాంత్ను కూడా ఒక పాత్రకి తీసుకొనాలి అని చెప్పి ప్రత్యేకంగా ఒక క్యారెక్టర్ అయితే రాయడం జరిగింది. తర్వాత ఆ దర్శకులు, రచయితలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కథకి సంబంధం లేకుండా కొత్తగా ఒక వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేస్తే కథ తప్పుదారి పట్టే అవకాశం ఉందని చెప్పి రజనీకాంత్ గారిని అయితే వద్దు అనుకోవడం జరిగింది. ముందుగా తన తండ్రి మోహన్ బాబు ఏదైతే ఒక పాత్రలో నటించారో తనకి సహాయ నటుడిగా తనకు కాంబినేషన్లో ఉండే విధంగా ఇంకొక పాత్ర అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా సీక్వెన్స్ బాగుంటుంది, సన్నివేశాలు బాగుంటాయి అనే నేపథ్యంలో ముందు ఒక కొత్తగా క్యారెక్టర్ రాయడం జరిగింది. ఆల్రెడీ ఆ రజనీకాంత్ గారితో మాట్లాడడం కూడా జరిగిందని చెప్పి హీరో మంచు విష్ణు అయితే తెలియచేయడం జరిగింది. కానీ చివరి క్షణాల్లో కథకి సంబంధం లేకుండా kannappa అనేది ఒక రియల్ స్టోరీ కాబట్టి, బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ కాబట్టి ఇక్కడ మనం కొత్తగా క్యారెక్టర్ని రాసినట్లయితే కథ తప్పుదారి పట్టే అవకాశం ఉందని చెప్పి ఏదైతే చెప్పారో ఆ నేపథ్యంలో రజనీకాంత్ ఇంకా పాత్రకి వద్దు అనుకోవడం జరిగింది. అయితే ఈ సినిమాలో kannappa సినిమాలో ఇప్పటికే కూడా చాలా కీలకమైన నటులు ఉన్నారు. ముఖ్యంగా మంచు విష్ణు ఆయన మెయిన్ హీరో పాత్ర చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మోహన్ బాబు గారు, అంతకంటే ముఖ్యంగా రెబల్ స్టార్ ప్రభాస్ ప్రభాస్ అయితే ఒక మంచి క్యారెక్టర్లు ఇప్పటి వరకు కూడా ప్రభాస్ చేయని క్యారెక్టర్ అనేది ఈ సినిమాలో చేయబోతున్నట్టు తెలుస్తుంది. అండ్ ఆయనతో పాటు అక్షయ్ కుమారు, మోహన్ లాల్, దేవరాజు అండ్ కాజల్ అగర్వాల్, ఇంకోవైపు ఐశ్వర్య రాజేష్, ఇలా చాలా మంది కీలక పాత్రల్లో ఈ సినిమాలో నటించడం జరుగుతుంది. మరి ఈ సినిమా అనేది ఓవరాల్ గా ఇండియాలో ఉన్న ప్రముఖమైన నటులందరినీ కూడా ఆ సినిమాలో కొన్ని కొన్ని పాత్రల్లో వాళ్ళని తీసుకోవడం అయితే జరిగింది. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మనం అయితే చూడాలి. అయితే ఇప్పటికే కూడా సినిమా అనేది పూర్తి స్థాయిలో ఎడిటింగ్ వర్క్స్ అని కంప్లీట్ అయినాయి. దాదాపుగా యాభై నిమిషాల గ్రాఫిక్స్ సీజీ గ్రాఫిక్స్ ఉన్న ఫుటేజ్ ఏదైతే ఉందో అది హార్డ్ డిస్క్ దొంగతనం జరిగింది, అది నా తమ్ముడే చేశాడని చెప్పి స్వయంగా ఆయన కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కూడా అంటే మంచు విష్ణు మంచు మనోజ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా బ్రదర్సే కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కూడా కొంత కుటుంబ కలహాలతో కొంత గ్యాప్ అనేది రావడం ఆల్రెడీ మనం గత ఏడు ఎనిమిది నెలల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మంచు ఫ్యామిలీలో చీలికలు అనేవి చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ యాభై నిమిషాల ఫుటేజ్ ఏదైతే ఉందో, గ్రాఫిక్స్ ఉన్న ఫుటేజ్ ఏదైతే ఉందో ఇది హార్డ్ డిస్క్ దొంగిలించడంతో ఇప్పుడు సినిమా వాయిదా పడుతుంది అని చెప్పి కొన్ని వార్తలు అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా సరే ఈ సినిమాతో మనం ఇండస్ట్రీలో హిట్ కొట్టాలి, మన సత్తా ఏంటో చూపించాలి అనే విధంగా ఇప్పటికీ కూడా సినిమా మీద చాలా ఫోకస్డ్గా వర్క్ చేయడం జరుగుతుంది. దాదాపుగా రెండున్నర సంవత్సరాల నుంచి కూడా ఈ సినిమా మీద చాలా బలంగా ఈ ప్రాజెక్ట్ని తీయడం జరుగుతుంది. ఇప్పటికే కూడా రెండు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టామని, అంతేకాకుండా మంచు విష్ణు ఏకంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా అయిన ఓజీ సినిమా, ఇంకోవైపు రెబల్ స్టార్ ప్రభాస్ the Raja Saab cinema ఏదైతే ఉందో ఈ రెండు సినిమాల కంటే కూడా ఇదే భారీ బడ్జెట్ చిత్రం. ఈ సినిమా ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్ అనేది నిలుస్తుందని చెప్పి మంచు విష్ణు చెప్పడం జరిగింది. మరి ఈ సినిమా మీద మీ అభిమానుల అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా kannappa రిలీజ్ అయితే రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది? మంచు విష్ణు తన నటనతో మళ్ళీ ఇంకోసారి గుర్తింపు తెచ్చుకోగలడా లేదనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.